నమస్కారం తెలుగు వార్త హెచ్డి స్వాగతం మన మహోబాద్ నియోజకవర్గ పరిధిలోని నెల్లుకుదురు మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈరోజు ధ్వజసింహం ఏర్పాటుకు జనాలు భారీ సంఖ్యలో తరలి వచ్చినందుకు వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియస్తూ ఈరోజు శ్రావణ మాసం ఒక మంచి సందర్భంగా వారు తిరిగి ఈ రామలింగేశ్వర స్వామిని పునః ప్రతిష్ట కార్యక్రమం ఏదైతే చేపడతా ఉన్నారో వారు స్వంతంగా ఈ నెలుపుదురు గ్రామ వాస్తవలందరూ కలిసి కేవలం ఒక వాట్సాప్ యాప్ ద్వారా దాదాపు లక్ష రూపాయలు వసూలు చేసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా విధవంతంగా చేయడం అదే విధంగా నేను కూడా స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది నేను ఇక్కడ నా వంతుగా వెనకాల ఉన్నటువంటి పాకశాల ఏదైతే ఉందో ఆ వంటశాలకు దాదాపు ఐదు లక్షల రూపాయలు నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తో ఇచ్చి గుడి నిర్మాణంలో భాగంగా నేను కూడా పాలు పంచుకుంటానని తెలియస్తూ ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ అందరు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఎల్ల కాలం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అందరినీ ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవదేవునికి ప్రత్యేక